Nellore నగరం పదహారవ డివిజన్లోని ఆంధ్ర బ్యాంక్ సెంటర్, బాలాజీ నగర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది.
ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు పదిహేనవ డివిజన్లో రెండు వందల ఇరవై ఎనిమిది మరియు రెండు వందల ముప్పై మూడు బూతుల్లో గడప గడపకి వెళ్ళి నారాయణ సార్ని ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థిగా సపోర్ట్ చేయమని, అదే రకంగా ఎంపీగా విపిఆర్ గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరటం జరుగుతుంది. స్పందన విశేషంగా ఉంది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు మాట్లాడటము ఎలా చెప్తూ ఉన్నారంటే, మేము ఎదురు చూస్తున్నాము, ఏవైతే చాలా వరకు end to end roads Narayana గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పూర్తి చేశారు, అవి ఏవైతే బ్యాలెన్స్ మిగిలిపోయినాయో అవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కాలేదు. అవి పూర్తి కావాలి అంటే తప్పకుండా నారాయణ సారే రావాలని మేము ఎదురు చూస్తున్నాము. అదే రకంగా underground drainage system almost eighty percent చాలా వరకు పూర్తయిందని తెలుసమ్మా మాకు. ఆ బ్యాలెన్స్ పూర్తి చేసి ఆ కనెక్షన్స్ పూర్తి చేస్తే నెల్లూరు దోమలు లేని నగరంగా నారాయణ సారు తీర్చిదిద్దుతామని చెప్పున్నారు. ఆ విషయం కూడా మాకు తెలుసు. అది కూడా జరగాలి అంటే తప్పకుండా నారాయణ సారే రావాలి. అప్పుడు టిడ్కో హౌసెస్ ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు. ఇప్పుడే ఒక మహిళని కలిసి వస్తున్నాము. మా అప్పుడు లక్ష రూపాయలు కట్టి ఇల్లు ఇల్లు వస్తుంది కదా అనే దాంతో కట్టుకున్నాము. అదేమో రాలేదు. ఇప్పుడేమో బాడుగులు కట్టుకుంటున్నాము. మాకు ఆ ఇల్లు వస్తే మాకు ఎంతో సహాయంగా ఉంటుంది అని చెప్పి ఆ మహిళ చాలా ఆవేదనని వ్యక్తం చేసింది. అదే విధంగా ఇంకా రెండు నెలలు అయితే సారు చెప్పిన విధంగా సారు ఏదైతే ప్రామిస్ చేస్తున్నానో నారాయణ గారు వచ్చిన వెంటనే టిడ్కో ఇళ్ళని ప్రతి ఒక్కళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మిగిలిన వాళ్ళకి ఎవరైతే ఇప్పటి వరకు లేవో వాళ్ళకు కూడా ఇంకొక నలభై మూడు వేలు ఇళ్ళు కట్టించి ఇస్తామని చెప్పి ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో వాటన్నిటి కోసం మేము ఎదురు చూస్తున్నాము. అదేవిధంగా ఇంటింటికి మినరల్ వాటర్ లైను కనెక్షన్స్ ఇచ్చి ఇంకా వాటర్ వచ్చేస్తుంది కదా అని మేము అనుకున్న టైంలో అంతలోకి ఈ విధంగా వేరే ప్రభుత్వం రావటం జరిగింది. వాళ్ళు దాని గురించి ఏం పట్టించుకోలేదు. అది పూర్తి కావాలి అంటే తప్పకుండా సారే రావాలి అని ఈ రెండు నెలల సమయం కోసం తప్పకుండా గెలిచేది నారాయణ గారే.
గవర్నమెంట్ ఫామ్ చేసేది తెలుగుదేశం పార్టీనే. ఇవన్నీ పనులు సారు రావాలి, జరగాలి. అదేవిధంగా సారు స్మార్ట్ సిటీగా నెల్లూరుని చేస్తాము అంటున్నారు, ప్రామిస్ చేస్తున్నారు. సారు ఇచ్చిన మాట మీద, నారాయణ గారు ఇచ్చిన మాట మీద మాకు నమ్మకం ఉంది. ఇవన్నీ జరగాలి అంటే తప్పకుండా రావాలి సారు. వాటి కోసము మేము సార్ని మేం గెలిపించుకుంటాము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క స్పష్టమైన వాగ్దానం చేసి భరోసా ఇచ్చి మమ్మల్ని ముందుకు సాగనంపుతున్నారు. ఈ విధంగా రెట్టించిన ఉత్సాహంతో మేము ముందుకు కదులుతున్నాము. దీని యొక్క దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న వారి యొక్క సాయశక్తులా కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి, బూత్ ఇన్ఛార్జి కానివ్వండి, బిఎల్ఏ కానివ్వండి, మహిళా టీము, ఎన్ టీము, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మమ్మల్ని ఈ విధంగా ఆనందంతో రిసీవ్ చేసుకొని ఆశీర్వదించి పంపిస్తున్న నెల్లూరు ప్రజలందరికీ నా కృతజ్ఞతాభివందనాలు.